పెళ్లి కూతురుకి అంతా నచ్చిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ అక్కకు, వాళ్ళ బావకు, వాళ్ళ తమ్మునికి, వాళ్ళ బంధువులకు అందరికి నచ్చాల. సరే, అవన్నీ నచ్చినాయి. అన్ని నచ్చిన తర్వాత మళ్ళీ మీరు మామిడికాయలు నాందార్లు అని అడుగుతారు.
A few moments later.
నా, ఆగునా.
ఏరా?
పఠాన్ గానికి ఈ మధ్య భక్తి ఎక్కువైనట్టుంది నా.
అవురా, నేను కానీ నెల రోజుల నుంచి గమనిస్తానే ఉండా, వాడు పొద్దున సాయంత్రం గుడికి వస్తున్నాడు, ఏమో మళ్ళా.
నా, ఒకసారి పిలిచి కనుక్కుందామా?
కనుక్కున్నా. ఏ పఠాను!
వచ్చానా చంద్రన్న, వచ్చానుండు. ఏం చంద్రన్న, ఏం పిలిచివి?
ఏమ్రా, నెల రోజుల నుంచి పొద్దున సాయంత్రం గుడికి వచ్చి పోతున్నావు, కారణం ఏమి?
గుడికి రావడమే కాకుండా దీపం పెట్టి చెవులో పువ్వు కూడా పెట్టుకుంటున్నాడు చూడు, ఇద్దో చూడు పువ్వు.
ఏ పఠాను, చెవులో పువ్వు పెట్టినావంటే ఏందోటి కారణం ఉంటది, మర్యాదగా చెప్పు.
ఈ పూజారేమో మనసులో మాట ఎవరికి చెప్పొద్దన్నాడు. ఈ చంద్రన్న చెప్తే గానీ ఇడిచిపెట్టేట్టు కనపడలే. సర్లే గానీ ముందు ఆ పువ్వు ఇన్నా.
అసలు విషయం ఏమైందిరా?
చంద్రన్న, తలకాయలు ఏమన్నా ఎంటికలు తెల్లబడినాయన్నా?
మొత్తం జుట్టంతా తెల్లబడింది రే.
ఏ భాష, గడ్డం ఏమన్నా నడిచిందారా?
గడ్డమే కాదు, మీసాలు కూడా తెల్లబడినాయి. రంగు నింగినావులే నువ్వు.
ఏయ్, గడ్డం నడిచిందా, ఎంటికలు నడిచినాయా కాదు, అసలు విషయం ఏందో చెప్పు. గుడికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
నా వయసు 35 ఏళ్ళు, నాకు ఇంకా పెళ్లి కాలే. ఓ పూజారి దగ్గర పోయి అడిగితే, మీ ఊర్లో దగ్గరలోని గుడికి పోయి రోజు దీపం పెట్టి ముక్కోనరా, తొందరగా పెళ్లి అవుతుందని అన్న. అందుకు వచ్చానన్నా.
రేయ్, నువ్వు ఏం పని చేస్తున్నావు? నీ జీతం ఎంత?
నేనేం ఉద్యోగం చేయలేనా, కూలి పనికి పోతా. 300 వచ్చేది నా కూలి.
300 కూలికి ఇప్పుడు పెళ్లి కాలేదని బాధపడుతున్నావా?
రే, 300లో రోజు ఇంటికి ఎంత తీసుకుపోతావురా?
ఏం లేన్నా, 100 రూపాయలు క్వార్టర్కి పోతాది. మిగతా 100 రూపాయల్లో soda, glass, water packet, stuff, ఆడికి 200 అయిపోయినా 50 రూపాయలు సరుకులు తీసుకుపోతా ఇంటికి. మిగతా 50 రూపాయలకి ఏం చేస్తాను? ఈ పెళ్లి కాదన్న దిగులతో గుళ్ళు గోపురాలు అన్ని తిరుగుతానా, ఆ 50 కూడా అయిపోతుంది.
రే, ఒక్క రూపాయి కానీ మిగిలిన నువ్వు పెళ్లి కాలేదని బాధపడుతున్నావే. రే భాష కర్రా.
నో, నో, చంద్రన్న, యాడికి?
రే, ఒక్క నిమిషం ఉండరా, మావాడు హరిగాని పిలుచుకొని వచ్చాడు.
A few moments later.
పఠాను, చంద్రన్న చెప్పిలా, అదో హరన్న వచ్చినాడు చూడు.
నువ్వేనా హరి అంటే?
నేనే, నేనే.
నా గురించి నీకు తెలీదు.
సర్లే, ఇప్పుడు ఈయన పిలుచుకొచ్చినావు?
లక్షన్నర జీతం ఇక్కడ, ఈయనకే పెళ్లి కాలే. చంద్రన్న పఠాన్ గాని చూపిమంటే ఇటు పిలుచుకొచ్చిన. ఎందుకు పెళ్లి కాలేదు అడుగు.
నువ్వేం మనిషివే కదరా, వీటికి వచ్చినాకంటే ఎత్తలు చెప్తా అని చెప్పి పెళ్లి కావాలని చెప్తాను నువ్వు. లేదు, పెళ్లి సంబంధాలు చూస్తాను, 3 నెలల్లో అయిపోతుంది నాకు పెళ్లి.
ఏంది 1,50,000 జీతమా? మరి ఇంకా ఎందుకు పెళ్లి కాలే నీకు? నీలో ఏమన్నా లోపం ఉందా?
మరే భాష, నువ్వేం మనిషివేరా? ఇప్పుడు 1,50,000 జీతం ఓకే, కానీ పెళ్లి కాలేదని ఎవరు చెప్పమన్నారా నీకు? చూడు ఆ మంచి మర్యాద చెప్పు ఆ మంచికి.
ఎందుకు నవ్వుతున్నావు రా?
కాదురా పటాను, ఈడ 1,50,000 జీతం, ఈయనకే పెళ్లి కాలే. 300 కూలి గానికి నీకెట్టవుతుందిరా పెళ్లి? అయినా ఎవరిస్తారా నీకు పిల్లను?
సరే సర్లే, నేను 300 కూలి కానీ లచ్చన్నర జీతం, నీకెందుకు పెళ్లి కాలేదు చెప్పు.
నా కర్మర నాయనా స్వామి, ఏందో చంద్రన్న పిలిచానంటే వచ్చిన నైట్కి, వీటికి వచ్చిన తర్వాత మూడు గాసులు మానం తెచ్చాడు వీడు. సరే నాయన పెళ్ళి ఎందుకు కాలేదంటే 1,50,000 జీతం నాకు సరే సరే అని చెప్పి అమ్మాయిని చూడనీకి పోయినావు అనుకో, జీతం ఓకే నీకు, ఎక్కడ ఉంటావు పెళ్ళి అయినాక, టౌన్ లో ఉంటావా పల్లెటూర్లలో ఉంటావా అంట. నేను టౌన్ లోనే ఉంటాను అనుకో, ఓకే నీతో మీ అమ్మ మీ నాన్న ఉంటారా వాళ్ళు పల్లెటూర్లలో ఉంటారా అని అడుగుతారు. లేదు వాళ్ళు పల్లెటూర్లలోనే ఉంటా అని అనుకో, సరే అయిన తర్వాత మొత్తం ఆ జాతకాలు కలిసాలంటారు. జాతకాలు కలిసిన తర్వాత పెళ్లి కూతురు నచ్చిందా లేదా అడుగుతారు. పెళ్లి కూతురుకి అంతా నచ్చిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ అక్కకు, వాళ్ళ బావకు, వాళ్ళ తమ్మునికి, వాళ్ళ బంధువులకు అందరికి నచ్చాల. సరే అవన్నీ నచ్చినాయి. అన్ని నచ్చిన తర్వాత మళ్ళీ మీరు మోడికల్లా నాందార్లు అని అడుగుతారు. సరే అది కూడా నచ్చింది. అది కూడా నచ్చిన తర్వాత
ఏంటి మమ్మీ ఎవడీడు?
1,50,000 జీతం తీసుకుంటున్నావే, ఇన్నాళ్ళు నీకు ఎందుకు పెళ్లి కాలే, ఏమన్నా లోపమా అని అడుగుతారు. సరే అవన్నీ ఓకే అయిపోయిన తర్వాత నీకు హక్కు ఉంది కదా, ఎవరన్నా మీ ఇంటికి వచ్చాంటదా, వచ్చే ఒక రోజు రెండు రోజులు ఉంటుందా, ఇంకా ఎక్కువ ఉంటుందా, చచ్చిపోతాను అన్నా ఎన్ని చెప్పలేక.
అరే రే రే రే.
అందుకే అన్న జీతంతో పనిలే అన్నా, మనకు జీవితంతో పని, లెక్క ఎంత పనిలే. అందరూ పెళ్లి అయిన తర్వాత మనం ఎక్కడ ఉంటామో, ఎవరితో ఉంటామో, ఎక్కడ ఉంటామో ఇవన్నీ ఓకే అయిన తర్వాతనే పెళ్లిళ్ళు కుదురుతున్నాయన్నా.
ఏం చెప్పావురా?
పటాన్నా
చెప్పురా.
ఏం ఆలోచించను?
ఒరే నీకే పెళ్లి కాలేదంటే నాకు నలుగురు అక్కగారు ముగ్గురు తమ్ముళ్ళు రా, నాకు ఇప్పుడు పెళ్లి అవుతుందిరా. అయినా 50 రూపాయలు మిగిలిచ్చా నాకు, నాకెవరు ఇస్తారు? ఆ 50 రూపాయలు కూడా మందాయి పనుకుంటా పోయేస్తారా? ఆ 50 రూపాయలు కూడా మందాయి పనుకుంటా పోయేస్తారా?
Subscribe.